హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Shailaja vlogs. ఈరోజు అయితే గులాబ్ జామ్ చేద్దాం అనుకుంటున్నా. ఈ గులాబ్ జామ్ ప్యాకెట్ మా పిల్లలు హాస్టల్ నుంచి వచ్చినప్పుడు తీసుకొచ్చినామండి. అప్పుడు చేద్దాం అనుకున్నా కానీ ఒకటి చేసినా ఇంకొకటి అట్లనే ఉండిపోయింది. ఇంకా డేట్ అయిపోయేటట్టు ఉందని చేస్తున్నా. ఇప్పుడైతే ఒక గ్లాసుడు గులాబ్ జాము ఇట్లా తీసుకున్న గిన్నెలకి తీసుకొని వాటర్ పోసి దీన్ని కలపాలి. ఇప్పుడు ఫస్ట్ ఈ గులాబ్ జామ్ ఉండలు ఇట్లా ఉంటే ఉండలు లేకుండా ఇట్లా ఫస్ట్ మంచిగా గులాబ్ జామ్ పౌడర్ని మొత్తం ఇట్లా కలుపుకోవాలి. మనకు ఏమన్నా మళ్ళీ మిగిలింది అనుకోండి, మనం ఇట్లా మలిసి కవర్ని ఇక్కడ ఒక పిన్ను కొట్టినాం అనుకోండి, మనకు ఈ గులాబ్ జామ్ పొడి మంచిగా ఫ్రెష్గా ఉంటుంది గులాబ్ జామ్ పిండి. ఇప్పుడైతే పిండి కలుపుకుందాం. ఇట్లా కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటే కలపాలి. కొన్ని వాటర్ పోసినా కానీ నేను ఎందుకో సడన్గా ఎక్కువ పడ్డాయండి, పిండి మొత్తం లూజ్ లూజ్ అయింది. ఎందుకైనా మంచిగా కొంచెం పిండి ఉంచిన కదా, అది పోసిన అది పోసినా కానీ లూజే అయిపోయింది పిండి. ఇక అసలు ఏం చేద్దామా అని ఇంట్లో గోధుమ పిండి ఉంటే పోసిన. గోధుమ పిండి పోసి బాగా ఇట్లా మంచిగా కలిపి ఇట్లా ముద్దలాగా చేసి కొంచెం నెయ్యి రాసి కలిపి ఇక పాడేసుడు ఎందుకని ఇట్లా చేసిన. మళ్ళీ ఇక గులాబ్ జామ్ ప్యాకెట్ అయితే మళ్ళీ వేస్ట్ అయిపోతుంది కొంచానికని గోధుమ పిండి వేసి అయితే కలిపి మూత పెట్టినా. మరి ఎట్లా వస్తాయో చూడాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ వేడైతే అంటే మనం ఇట్లా పిండిని గులాబ్ జామ్స్ లాగా చేసుకోవాలి. కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇట్లా ఉండలు రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా ఉండల్లాగా రెడీ చేసుకున్న తర్వాత వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఆయిల్ వేడైంది. మనం రెడీ చేసిన గులాబ్ జాములు ఒక్కొక్కటి వేసుకోవాలి. వేసుడైతే వేస్తాను కానీ మరి ఇవి వస్తాయా రావా అని అనుకుంటే వేసిన, కానీ ఓకే మా ఇట్లా మంచిగానే వచ్చినాయి గులాబ్ జాములు లాగానే. కాకపోతే గ్యాస్ సిమ్లో పెట్టి కాలువాలి ఇట్లా గోధుమ పిండి కానీ గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ వేసినప్పుడు, ఎందుకంటే ఇట్లా సైడ్ పక్ ఇట్లా సైడ్కి ఇట్లా వైట్గా వస్తున్నాయి కదా బొడిపెల్లాగా, అవి మనం గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టినాం అనుకోండి ఒక్కటిసారి ఫట్ మన పేలుతాయి, పేలి ఆయిల్ అంతా మొత్తం మీద వచ్చి పడుతుంది. అందుకనే ఇట్లా బొడిపెల్లాగా వచ్చుడుతోనే గ్యాస్ మొత్తం సిమ్లో పెట్టి ఇట్లా జాలిగంటతోనే కలుపుకుంటూ ఉండాలి. అట్లయితే మనకు ఫ్రై అయితే మంచిగా ఏం ప్రాబ్లం ఉండే చిల్లడం లాంటివి అట్లా.
గులాబ్ జాములు అయితే రెడీ అయిపోయినాయి. ఇట్లా మంచి కలర్కి వచ్చినాక తీసేసుకోవాలి. ఇవైతే ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు మిగతా పిండితోని ఎట్లా గోధుమ పిండి కలిపినాం కదా, ఈసారి బాదుషాలాగా చేద్దామని చేసిన. ఇట్లా బాదుషాలాగా అన్నీ రెడీ చేసి వేసిన. ఇట్లా బాదుషాలాగా చేసినాం కానీ ఫస్ట్ అయితే మంచిగానే బాదుషా లెక్కనే ఉన్నాయి. కొంచెం ఫ్రై అయిన కొద్దీ చేంజ్ అయినాయి. మేము బాదుషాలాగా ఉండం, గులాబ్ జామ్ లాగానే ఉంటాం అన్నట్టు ఇట్లా మొత్తం రౌండ్గా అయిపోయినాయి. మొత్తం ఇట్లా పొంగేసరికి బాదుషాలాగా ఉన్న షేప్ కాస్త మొత్తం రౌండ్గా గులాబ్ జామ్ లెక్కనే అయిపోయింది. ఇవి అవి కూడా నేను మంచిగా ఫ్రై అయినాక తీసేసిన. ఇప్పుడు పాకానికి ఇట్లా ఒక రెండు గ్లాసుల చక్కెర వేసుకొని ఒక మూడు గ్లాసుల వాటర్ పోసిన. ఇట్లా కా చక్కెర కరిగేదాకా మంచిగా కలుపుకుంటూ ఉండాలి, అడుగంటుతుంది. ఇక ఇట్లా చక్కెర పాకం ఒకసారి ఒక పొంగొచ్చి ఇట్లా మసలేటప్పుడు కలిపి చూసుకోవాలి. బాగా ఇట్లా మనకు పానకం లాగా రాకుండా ఒక పొంగొచ్చి కొంచెం మసిలినాక గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. కొంచెం ఇలాచి పొడి కూడా వేసుకొని కలిపి గ్యాస్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఇవి ఉంటాయి గులాబ్ జాములు, గులాబ్ జాములు కూడా అందులో వేసుకొని ఒకసారి కలపాలి. ఇట్లా వేడి దాంట్లో వేస్తుంటే మనకు గ్యాస్ ఆఫ్ చేసినాక ఈ గులాబ్ జాములు వేసి కలిపి మూత పెట్టాలి. గులాబ్ జాములు అయితే చూడడానికి మంచిగానే కనబడుతున్నాయి, మరి టేస్ట్ ఎట్లుంటాయి చూడాలి. ఎందుకంటే గోధుమ పిండి వేసినాం కదా. ఒక పావు గంట తర్వాత మనకి ఇట్లా మొత్తం పాకం అంతా పీల్చుకున్నాయి, మంచిగానే ఉన్నాయి, మంచిగా కలర్ఫుల్గా మంచిగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఒకటి తీసి కట్ చేసి చూద్దాం. మనకు గోధుమ పిండి వేసినా కూడా గులాబ్ జామున్ మంచిగానే వచ్చినాయండి. మీరు కూడా ఎప్పుడన్నా గో గులాబ్ జామ్ పిండి ఇట్లా లూజ్ అయినప్పుడు కొంచెం ట్రై చేసి చూడండి. కొంచెం లూజ్ అయితేనే ఇది వర్కౌట్ అవుతుంది, బాగా లూజ్ అయిందంటే పని చేయదు. ఇట్లా మంచిగానే ఉన్నాయి, టేస్ట్ కూడా మంచిగా గులాబ్ జామ్ లాగానే ఉన్నది. అంతేనండి ఈరోజు vlog. Thank you for watching. Please like, share and subscribe my channel.